ఇంగ్లాండ్ ఇండియా మధ్య రెండో టెస్ట్ మ్యాచ్ ఈ రోజు ఎడ్బాస్టన్లో ప్రారంభం కానుంది మరియు ఈ మ్యాచ్పై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఈ గ్రౌండ్లో భారత్ ఆడిన ఎనిమిది టెస్టు మ్యాచ్ల్లో ఏడు సార్లు ఓడిపోగా ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. దీంతో ఈసారి గెలుపు రుచి చూస్తుందా అనేది ఉత్కంఠంగా మారింది. మరోవైపు ఎడ్బాస్టన్లో బలమైన రికార్డు కలిగిన ఇంగ్లాండ్ జట్టు మొదటి టెస్టు విజయంతో రెట్టించిన ఉత్సాహంతో బరిలోకి దిగుతుంది. ఇంగ్లాండ్ తమ తుది జట్టును ముందుగానే ప్రకటించింది మరియు మొదటి టెస్టులో ఆడిన జట్టులో ఎలాంటి మార్పులు చేయలేదు. Jack Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Harry Brook, Ben స్టోక్లతో కూడిన బ్యాటింగ్ లైనప్ చాలా బలంగా కనిపిస్తుంది. పిచ్ కూడా బ్యాటింగ్కు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇది ఇంగ్లాండ్కు మరింత బలాన్ని చేకూర్చనుంది. ఇక భారత్ జట్టు విషయానికొస్తే వారు ఇంకా తుది జట్టు ప్రకటించలేదు, కానీ భారీ మార్పులు చేయబోతున్నట్లు సమాచారం. మొదటి టెస్టులో ఓటమి తర్వాత జట్టు కూర్పులో మార్పులు, ముఖ్యంగా బ్యాటింగ్ లేదా బౌలింగ్ కాంబినేషన్లో సర్దుబాట్లు చేసే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో భారత్ ఎలాంటి వ్యూహంతో బరిలోకి దిగుతుంది, ఎడ్బాస్టన్లో తమ ఓటముల సిరీస్ను ఛేదించగలదా అనేది చూడాల్సిన విషయం. ఈ మ్యాచ్ రెండు జట్లకు కీలకం మరియు అభిమానులకు ఉత్కంఠభరితమైన క్రికెట్ అనుభవాన్ని అందించే అవకాశం ఉంది.